హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు నేను మునగాకు కడిగి ఆరబెట్టాను అనమాట. ఈ మునగాకు ఎక్కడిదంటే నాకు ఊరి నుంచి పంపించారు మునగాకుని, చాలా పంపించారు. అందుకోసమని చాలా ఉంది కదా అని చెప్పి ఈనులు అవన్నీ తీసేసి శుభ్రంగా ఆకులు మాత్రం తీసి శుభ్రంగా 2-3 సార్లు కడిగాను. కడిగేసి ఆరబెట్టాను అనమాట. ఎండ ఎక్కువ లేని చోట, కొద్దిగా ఎండ ఉన్న చోట ఆరబెట్టాలి అలా అనేసి చెప్పేసి ఒక వైట్ క్లాత్ పైన ఇలాగా ఆరబెట్టాను. ఇలా ఆరబెడితే చక్కగా డ్రై అయిపోద్ది అనమాట. ఇలా డ్రై అయిపోయిన తర్వాత నేనైతే ఇది తీసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ పాలిథిన్ కవర్లో కానీ పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇలా స్టోర్ చేసుకుంటే ఒక 15 డేస్ వరకు, ఒక 15 రోజుల వరకు చక్కగా నిల్వ ఉంటుందన్నమాట. ఇలా స్టోర్ చేసుకున్న ఈ మునగాకుని అప్పుడప్పుడు మనం పచ్చడి కానీ, ఫ్రై కానీ, పొడి కానీ, కర్రీ కానీ ఎలా అయినా సరే చేసుకుని తినొచ్చు అనమాట. చాలా మంచిది, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటుంది. మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మేలు చేస్తుంది అనమాట మునగాకు. మునగాకుని మనం 2 రోజులకు ఒకసారైనా సరే ఆహారంలో తీసుకోవడం చాలా మంచిది. చాలా అంటే చాలా మేలు చేస్తుంది అనమాట. మునగాకులో విటమిన్ సి, కాల్షియం, ఫైబర్ అధికంగా కలిగి ఉంటుంది. ఇంకా షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిదన్నమాట. హై షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఈ మునగాకు చేసి పెట్టామనుకోండి, నార్మల్ స్థాయికి చేరుకుంటుంది షుగరు. హై షుగర్ కాస్త నార్మల్ స్థాయికి చేరుకుంటుంది అనమాట ఈ మునగాకు తింటే, అంత మంచిది. కాల్షియం అధికంగా కలిగి ఉంటుంది కాబట్టి వయసు పైబడిన వారికి చాలా మంచిది. వాళ్ళకి ఫ్రై కానీ కర్రీలో కూడా వేసి వండొచ్చు అనమాట. మనం కూరగాయల్లో ఏ కూరలైనా సరే ఇది కొంచెం వేసేసి వండొచ్చు, చాలా మంచిదనమాట. పొడి కానీ లేకపోతే తెలగపిండి మునగకూర వండుతారు, చాలా బాగుంటుందన్నమాట. ఈ తెలగపిండి మునగకూర బాలింతలకైతే చాలా మంచిది. గోదావరి సైడు 7th day నాడు స్నానం చేయిస్తారు. అలాంటప్పుడు కంపల్సరీ తెలగపిండి మునగాకు వండి పెడతారనమాట. ఇంకా మృగశిర కార్తెలో కూడా మునగాకు తెలగపిండి కర్రీ చేసుకుని తింటారు. తెలంగాణలో అయితే చేపల కూర తింటారు, ఆంధ్ర సైడ్ అయితే మునగాకు తెలగపిండి కూర తింటారనమాట. అది ఒక సాంప్రదాయం అనమాట. కానీ మునగాకు మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది, చాలా మేలు చేస్తుంది అనమాట. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటుంది. ఈ మునగాకుని పచ్చడి కానీ, పొడి కానీ, కర్రీ కానీ, ఫ్రై కానీ ఎలా అయినా సరే చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. కీళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ వాతం కానీ, ఇంకా ఒళ్ళు నొప్పులు ఇట్లాంటివన్నీ కూడా చక్కగా తగ్గిపోతాయి. ఆయుర్వేదంలో కూడా యూస్ చేసుకుంటారనమాట, వాడతారు ఈ మునగాకుని. చాలా అంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. మునగాకు గురించి అసలు చెప్పాల్సిన పనే లేదు, ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు అయితే కలిగి ఉంటుందన్నమాట.
అధిక కాల్షియం కలిగి ఉంటుంది. మనకి కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళు మునగాకుని చక్కగా తినొచ్చు, రోజు తినొచ్చు. ఇంకా రోజు తిన్నా కూడా ఏమీ కాదనమాట, అంత మంచిది. నేనైతే మునగాకు పొడి చేసి పెట్టుకుంటాను. ఎప్పుడు మా ఇంట్లో అయితే మునగాకు పొడి కంపల్సరీ ఉంటుంది. ఇంకా ఫ్రై కూడా చేస్తానన్నమాట. బాగా తింటారు మా హస్బెండ్ కూడా, చాలా మంచిది అనమాట. అందరూ చికెన్లు మటన్లు అవన్నీ చేసుకోకుండా మంచి ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ తిని మంచి ఆరోగ్యానికి లోనవ్వండి. చాలా అంటే చాలా మంచిదనమాట మునగాకు. మనకి ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన మంచి ఆహారం తీసుకుని మంచిగా ఉందాం అనమాట. చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ ఈనులన్నీ కూడా మళ్ళీ తీసేస్తాను నేను. ఇంకా ఇంకా ఉన్నాయి, ఇవన్నీ తీసేసి చక్కగా డ్రై అయిపోయిన తర్వాత స్టోర్ చేసేసుకుంటాను. చాలా మంచిదనమాట. అందరూ కూడా 2 రోజులకు ఒకసారైనా సరే మునగాకుని ఎక్కడ దొరికినా సరే వదిలిపెట్టకుండా తినండి, ఆరోగ్యంగా ఉండండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. మా GURUVARA TALKS 15 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.